So hello అండి, welcome back in other video. So మీరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇదే నా చిన్న సెటప్ అండి. ఈరోజు నా సెటప్ ఏదో కొద్దిగా చూపిద్దామని మీకు అనుకుంటున్నాను కాబట్టి నేను ఈరోజు వచ్చాను. సో కొన్ని సామాన్లు అయితే నేను తీసుకున్నాను, ఎందుకంటే వీడియో కోసం నాకు చిన్న చిన్న సామాన్లు అయితే మనకు అవసరం పడవచ్చు కాబట్టి నేను ముందుగానే కొంచెం ప్రిపరేషన్ అయ్యి కొన్ని సామాన్లు అయితే నేను తీసుకున్నాను. మీకు కూడా చూపించాలని నేను అనుకుంటున్నాను కాబట్టి ఈరోజు ఇలాంటి పొజిషన్లో చేస్తున్నాను. అంటే ఈ బ్యాక్గ్రౌండ్ చూసి ఏం అనుకోకండి, కొద్దిగా ఇంకా సెటప్ చేసుకోలేదు అన్న మొత్తం అవన్నీ చేసి చూపిస్తా నేను. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సెటప్ ఏదో చిన్న చిన్న వస్తువులు ఏదో మీకు చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇది వచ్చేసి ఇది మైక్ అండి. మైక్ తీసుకున్న ఒకటి కాబట్టి మనకు ఎప్పుడైనా ఎక్కువ వాయిస్ కొంచెం ఇచ్చేయడానికి వస్తుందని కాబట్టి డీజే డీజే టెక్ అనేది తీసుకున్నాను నేను ఒకటి. అండ్ ఇది మన వచ్చేసి ఐపోడ్ అనమాట. నార్మల్ మన మార్కెట్లో దొరుకుతుంది అనమాట. ఎందుకంటే ఇది ఎడిటింగ్ చేసేటప్పుడు వాయిస్ ఎక్కడెక్కడ బ్రేక్ అవుతుంది ఏదనేది వినిపి వినిపించడానికి నేను దీన్ని యూస్ చేస్తాను. అండ్ ఇది ఇదైతే మీకు తెలుసు ట్రైపోడ్. ఇప్పుడు దీ దీన్ని దీన్ని పట్టుకొని బయటికి మనం ఇలా పట్టుకొని యాక్టింగ్ చేయడానికి బయటికి వెళ్తే ఎలా ఉంటుంది కొంచెం ఆలోచించండి. క్రేజీగా క్రేజీగా అనిపిస్తుంది అనమాట. అండ్ ట్రై చేద్దాం ఒక రోజు దీన్ని. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను వాడట్లేదు, ఎందుకంటే చేత్తోనే నేను తీస్తుంటాను వీడియోస్ నావి. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఇంటికాడ ఎప్పుడైనా నాకు కూర్చొని ఏదో ఏవైనా వీడియోస్ చేస్తాను కదా, అవి దీంతోనే తీస్తా, ఒక యాంగిల్లో పెట్టి తీస్తాను అనమాట. అండ్ ఇది వచ్చేసి స్పీకర్ అండి. స్పీకర్ అప్పుడప్పుడు నేను మ్యూజిక్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నేను మ్యూజిక్ ఎప్పుడు నా దగ్గర ఒక స్పీకర్ ఒకటైనా రెండైనా స్పీకర్ ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి ల్యాప్టాప్ చిన్నది. దీన్ని ల్యాప్టాప్ ల్యాప్టాప్తో నాకేం పని లేకుంటుంది, కానీ అలా నార్మల్ ఉందన్నమాట. మా బ్రదర్స్ యూస్ చేస్తారు. అండ్ నేను కూడా అప్పుడప్పుడు ఏదన్నా నాకు ఫైల్ కాపీ పేస్ట్ ఏదైనా చేయాలంటే ల్యాప్టాప్ యూస్ చేస్తా. అదర్వైజ్ మొత్తం నా ఎడిటింగ్ అండ్ షూటింగ్ మొత్తం మన ఫోన్లోనే అయిపోతుంది. మా ఫోన్ వచ్చేసి ఐఫోన్ ఎస్ఈ అనమాట. దాన్ని ఎక్కువగా నేను యూస్ చేసుకుంటూ ఉంటా. అండ్ ఇవే నా చిన్న సెటప్ అండి, చిన్న ఇల్లు. అండ్ ఇక్కడనే షూట్ చేస్తూ ఉంటా, ఎందుకంటే ఇక్కడ వాయిస్ కొద్దిగా డౌన్ ఉంటుంది అండ్ మనకి పర్ఫెక్ట్గా వినిపిస్తుంది అని నేను ఇక్కడ ఎక్కువ షూట్ చేస్తుంటా. ఈరోజు ఇంత చిన్న మాటలని చెప్పాలనుకుంటున్నాను కాబట్టి నేను చెప్తున్నాను అంతే. సో ఇంకా మన పనులు అయితే స్టార్ట్ అయినాయి, మీకు తెలుసు. నేను దాంట్లో ఎలాంటి ఎలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేసి చేస్తున్నాను అనేది కూడా మీకు తెలుసు, ఎందుకంటే కంటిన్యూ ఉంటున్నాను అనమాట. ఇప్పటి నుంచి నేను కొద్దిగా వేరే లెవెల్లో చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు మనం చేసేది అయితే డైలీ బేసిస్లో మన వీడియోస్ అయితే కంటిన్యూ వస్తున్నాయి అనమాట. కానీ కంటిన్యూ రావడానికి అంత ఇంపార్టెంట్ ఇప్పుడు లేదు కాబట్టి నేనేమి అనుకుంటున్నానంటే మన వీడియోస్ అనేవి డ్రాప్ చేద్దాం. వీక్లీ ఏదో ఒక షెడ్యూల్ టైప్లో చేసి ఆ షెడ్యూల్కి మనం వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే అప్పుడు మనకి మంచి కంటెంట్ టైప్లో తీసుకొని దాని బేసిస్లో పనిచేసి అండ్ వీక్లీ లేకపోతే టూ త్రీ డేస్లో మనం అప్లోడ్ చేసుకుంటూ ఉంటే అది నార్మల్గా బెస్ట్గా అనిపిస్తుంది అనుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపించ అనిపిస్తుంది? కంటిన్యూ ఉండాలా లేకపోతే షెడ్యూల్ ప్రకారంగా కొద్దిగా రెండు రోజులు ఇడిచి ఒక మూడు రోజులు వదిలేక ఒక వీడియో వదలాలా, అలాంటి ఎలాంటి మీకు ఎలా నచ్చుతుంది అనేది నాకు చెప్పొచ్చు. మీరు కమెంట్ చేసినా కూడా నాకు హ్యాపీగా ఉంటుంది అనమాట. దాన్ని బట్టి నేను పని చేయాలని, ఎలాంటి పనులు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలనేది నాకు కొంచెం మోటివేషన్ అనిపిస్తుంది. సో చేయొచ్చు మీరు. సో అండి, ఇదే చిన్న నాది లైఫ్ అండి, చిన్న చిన్న డ్రీమ్స్, చిన్న లైఫ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది. సో ఇంకా చేద్దాం అనుకుంటున్నా, ఇంకా ఏదేదో ఏమనిపిస్తుంది అలాంటివన్నీ చేద్దాం. సో సరే అండి, ఇది ఇంతవరకే పెడదాం మనం. సో నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్లో నెక్స్ట్ వీడియో తీసుకొని మళ్ళీ మీ ముందుకు వస్తా. అప్పటి వరకు ఉంటా. Bye bye my friends.